అంతే కదా. ఈ ఐక్యత మనం ఇక్కడ చూపించాలా. ఈ ఎలక్షన్లు old city versus rest of the city, 45 versus 105. 45లో ఓట్లు ఎట్లా వేస్తారండి? 100 మందిలో 98% పతంగేస్తారు కదా, పతంగే రాలది. 105 నియోజకవర్గాలల్లో మనము యునైటెడ్గా ఉండి ఇవాళ బండి సంజయ్ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ మేయర్ని జిహెచ్ఎంసీలో కూర్చోబెట్టాలా లేదా? ఇగో మీ ఇష్టం అబ్బా, आप लोगों को सबको पूछ रहा हूं मैं, भाई साहब, GHMC ఆఫీస్ को गए तो आदाब टोकना है या दो हाथ मिला के नमस्कार कहना है, आप डिसाइड कर लीजिए. ఇది ఒక్కటే దృష్టిలో పెట్టుకొని మనం పూర్తిగా 105 నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో కాషాయాన్ని గెలిపిద్దాం. ఓకేనా? భారత్ మాతాకి.